Hello guys, Raayan movie review అయితే చూసుకుందాం. Actor and written and director by Dhanush గారి మూవీలో వస్తున్న ధనుష్ గారి 15th movie అయితే ఇదైతే భయ్య రాయన్ మూవీ. ఈ మూవీ అయితే చాలా బాగుంది భయ్య, నాకైతే బాగానే అనిపించింది. ఫస్ట్ హాఫ్ కొంచెం ల్యాక్గా ఉన్న సెకండ్ హాఫ్ అయితే సూపర్గా ఉంది భయ్య. ఇందులో వచ్చే ఫైట్ సీక్వెన్స్ అయితే చాలా బాగున్నాయి భయ్య. సందీప్ కిషన్ గారిని కూడా మంచి రోల్నే పెట్టుకున్నారు. ఫస్ట్ హాఫ్ మొత్తం ఒక స్లో మోషన్ వెళ్తుంది, కానీ ఇంటర్వెల్ ట్విస్ట్ అయితే సూపర్ భయ్య. మైండ్ బ్లాకింగ్ బ్లాక్ వస్తుంది మీకు. సెకండ్ హాఫ్ ఫుల్ ఆఫ్ యాక్షన్స్గా ఉంటాయి. ఎస్జే సూర్య గారిని కూడా బాగా వాడుకున్నారు, బాగా మామూలుగా ఉండదు భయ్య సినిమా అయితే. ఈ సినిమా మొత్తం నైట్ మోడ్లో వెళ్తుంది, లైక్ విక్రమ్ లాగా నైట్ మోడ్లో వెళ్తుంది. అంత నైట్ సీక్వెన్స్లో ఫైట్లు ఉంటాయి, దూల భయ్య, దూల అంటే దూల. సినిమా అయితే చాలా బాగుంది భయ్య. ధనుష్ గారు మంచి యాక్టింగ్ అయితే ఉంది, సందీప్ గారు మంచిగా వాడుకున్నారు. అండ్ ప్రతి ఒక్క క్యారెక్టర్ కూడా చాలా బాగుంది భయ్య. ఈ సినిమా సాంగ్స్ అయితే అంతగా బాగాలేదు, ఏఆర్ రెహమాన్ కాబట్టి అనిరుద్ధ్ పెట్టుంటే చాలా బాగుండు భయ్య. ఈ సీక్వెన్సెస్కి అనిరుద్ధ్ అయితే సెట్ అయ్యేవాడు. నాకైతే ఈ మూవీకి 5కి నేను 3.5 ఇస్తున్నాను భయ్య. మీరు ఇంకా ఇలా చూసి ఏంటనిపిస్తుంది కమెంట్ చేయండి. ఇంకా ఇలాంటి అప్డేట్స్ కావాలని వీడియోస్ కావాలన్నా మేక్ షూర్ టు సబ్స్క్రైబ్.